బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 2001 అడుగు 11 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో. నాలుగవ స్థానంలో శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే వరలక్ష్మి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత 1845 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో. ఐదవ స్థానంలో శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత 1801 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి ఐదో స్థానంలో. ఆరో స్థానంలో శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రిపల్లి గ్రామం, సర్పంచ్, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 10వ జత పోటీకి విచ్చేశాయి. 11 రెడీగా ఉండాలి.
ఎడవి పెట్టినాడు లైవ్.
కడప జిల్లా నందలూరు మండలం పొత్తపి గ్రామంలో మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి 15వ తారీఖున సేద్యపెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. కావున సేద్యపెద్దల విభాగానికి సంబంధించిన పశు పోషకులందరూ కూడా పొత్తపి గ్రామానికి పోటీలకు ప్రవేశించి ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ మంచి నెంబర్ ఉంది యాంకర్ది. ఏమో ఇటు తిరిగి చెప్తాడేమో అని.
కేవలం కడప జిల్లా వాళ్లకు మాత్రమే.
అమ్మా ఏడు తక్కువ కాదు ఎన్ని.
శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి తోకెత్తినట్టేగా. ఆడ భోగాంజనేయ స్వామి, ఈడ వీరాంజనేయ స్వామి. చివరి జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కార్యకట్టాల, ఆలస్యం చేయరాదు. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. చివరి జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
ఫోన్ చేయాలి, లైవ్ వస్తాను. ఫోన్
చివరి జత, ఆ జతతో ఈ రోజు యొక్క కుంపినీపురం గ్రామంలో భోగాంజనేయ స్వామి సన్నిధి యందు ఏర్పాటు చేసినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగం విజయవంతంగా ముగించబడతాయి.
నాకు ఫోన్ చేయి, లైవ్ వస్తాను అడుగు.
కేకలు, విజిల్స్.
ఆహా హా హా కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతులను ఉత్తేజపరచాలి.
హలో, ఏం బా లైవ్ బాగా వస్తుందా? ఈడే మేలంటావా, ఆడ మేలంటావా?
ఇంట్రెస్ట్గా తెచ్చాను కదరా, వస్తానంటుందిలే. నేను దిగేదానికి లాస్ట్ కాడి. ఆ? సరే, ఆ మనిషిని బహుమతులు అయిపోయా ఉండు.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వణికం నిన్న వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమన్నాడు?
రాయి ఏమంటాడు?
చివరి జత బయలుదేరి రావాలి.
రాయి ఏమంటాడు?
రాయి ఇంకా
కేకలు విజిల్స్.
రాయి బిగించుకుంటాను.
యా ఊరు మీది? ఇక్కడ నెల్లూరేనా?
నెందలూరు.
ఏమో బండి ఉంది కదా మాకు. బండి ఉందిలే.
నీ బండి.
ఆహా హా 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 కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
నీ ఫోన్ నెంబర్ చెప్పులే.
30
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత బయలుదేరి రావాలి.
959.
వచ్చే కాడిగట్టాల. కేకలు విజిల్స్.
ఫోన్ చేసి దీనికి వస్తా, దానికి వస్తాడు.
దానికి పెట్టాలి. 5.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వణికం నిన్న వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా హా హా పులివెందుల పుల్లంగల్ల నుంచి కడప కొట్టెడ్డి సర్కిల్ దాకా,
పల్లా
అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న, బెలగాం పొలాల్లో
దిగుతా.
ఏ రాదు ఊరికే వీడే దిగు రావడంలే.
పడుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా, తల్లళ్ళు కోస్తా. ఆహాహా! రణన చివరి జత వారు బయలుదేరి రావాలి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం టౌన్ వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట్టాల. మంచి కాంపిటీషన్ జత.
రెడీ.
కేకలు విజిల్స్. ఆహాహాహాహాహా!
చేద్దాం.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
నేనే ఎవరో కొత్త చేద్దాం బండి తెప్పించారు. నిన్న వచ్చింది బండి.
అది ఆ కొత్తది అది మేము చెప్తే శివాలయం
తెలుసు, చింతకాపల్లి ఆడ దేవరం కాడ కడతారు లోపల. చేద్దాం బండి పెట్టారు ఒకసారి.
పెట్టినా ఇప్పుడు అది లే బండ బండే
నేనే మార్చాను. ఈ పెద్ద
మారి సంవత్సరం
చేద్దాం బండి పెడితే బాగుంటుంది.
అది ఆ బండ ఈ బండ ఉన్నాయి.
కాదు, నీకు ఏదన్నా గ్రూపులు ఉంటే గ్రూపులో నా షేర్ చేయి. ఏదన్నా నా వీడియో కానీ స్టేటస్ కానీ షేర్ చేయి. ఎందుకంటే మనం 10 మంది సబ్స్క్రైబర్లు పెరుగుతారు. నాది నా ఛానల్ది ఏదన్నా షేర్ చెయ్యంట.
చేస్తా.
ఛానల్లో పోయి నాది గ్రూప్ ఉంది చూడు, నువ్వు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకో, ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
కేకలు విజిల్స్. చివరి జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత. ఆహాహాహా. కేకలు విజిల్స్. ఆహాహాహా. చివరి జత బయలుదేరి రావాలి, మంచి కాంపిటీషన్ జత.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి దేవస్థాని వార్షికోత్సవాలకు విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ఈ రోజు మన విశిష్ట అతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి ధన్యవాదములు. TDP party Rajampet assembly incharge sir గారు, ముఖ్య అతిథులు.
5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 5వ రౌండ్లో సమానంగా ఉన్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వణికిందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
మైదుకూరు దగ్గర కేశాపురం. మైదుకూరు దగ్గర కేశాపురం. నాది వాంది అంతా దగ్గర.
కేకలు విజిల్స్.
మా ఊరు అనుకో, ఆ టెంకాయ చెట్ల అంత దూరంలో వాళ్ళ ఊరు.
కేసీఆర్పల్లె వీరారెడ్డి పోతిరెడ్డిపల్లె అయింది.
పోతిరెడ్డిపల్లె.
నీది కేసరాయపల్లి.
నాది కేశాపురం, మిట్టమానపల్లె కేశాపురం.
ఆహాహా. కేకలు విజిల్స్. రైతుల్లో స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి.
ఆహాహా! కేకలు, విజిల్స్.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి దేవస్థాన వార్షికోత్సవాలకు ఇచ్చేసిన భక్తు జనులందరికీ స్వాగతం, సుస్వాగతం. బండలాగడ పోటీల బహుమతుల దాతలు మొదటి బహుమతి 60,000 దూపాటి
ఆహాహాహా! కేకలు, విజిల్స్.
రెండవ బహుమతి 50,000 సాయి మహేశ్వరి గారు కుంపినీపురం. మూడవ బహుమతి
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహాహాహా!
స్పెల్లింగ్ తొందర ఉందా నీకు?
మూడవ బహుమతి 40,000 చుక్కా సంటయ్య గారి కుమారులు రవి గారు మదన్ మోహన్ పురం.
అంటావా? ఏం పని చేస్తున్నావు?
నాలుగవ బహుమతి 30,000 మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడెం అనిల్ గారు.
నేను చూపియాల నీకు విజయ్ తెలుసా?
కేకలేయాలా? కేరింతలు కొట్టాలా? రైతును ఉత్తేజపరచాలి.
చికెన్ షాప్ వాళ్ళు
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
విజయ్ కుమార్.
చివరి జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత వస్తున్నాయి.
బ్యాంక్.
దాని పక్కన
సిద్ధంగా వస్తున్నాయి పోటీకి. కాడిగట్టనన్న.
స్టేట్ బ్యాంక్ ఆ సందులో లేదు.
ఐదవ బహుమతి 20,000 చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం. ఆరవ బహుమతి 10,000 చాపల చిన్నయ్య గారు కుంపినీపురం.
లేదు, నా తెలీదా? నా చికెన్
బండలాగడి పోటీలకు బహుమతి బహుకరించడానికి విచ్చేసిన ఈ రోజు మన విశిష్ట అతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు సారికి స్వాగతం, సుస్వాగతం.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి. ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగాల. కాకలో విజిల్స్. సమయం 4 నిమిషాలు ఉన్నది.
ఏడేడా
అన్నీ మడత పెట్టాడు, మడత పెట్టాడు అన్నీ.
ఏంటి?
ఏది?
వాడు బొమ్మాడి.
రెడీగా బ్యాగ్ వేసుకున్నాడు.
డబ్బులు ఇస్తారు నమ్మ తీసిన దానికే.
డబ్బులు ఇవ్వండి, మాకేం పని బా.
ఎవరు? యూట్యూబ్ నుంచి వస్తుంది.
యా ఇచ్చారు. ఇప్పుడు కమిటీ తరఫున ఉంది మా.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామివారి వార్షిక ఉదయం 7
ఎంత ఇస్తారు?
డ్రోన్ లేకపోయలేదా?
గంటలకి కలిగి కుంపినీపురం గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
ఆడదా ఈడికే బరువు ఉంటే డ్రోన్ పెడతాను.
ముగ్గుల పోటీలు
ఏందినా?
ఈడికే బరువు ఉంటే డ్రోన్ ఆడ డ్రోన్ భయా.
ఏం ఆడ కూర్చొని ఆ డ్రోన్తో
ఏముంది?
డ్రోన్
రేపు ఉదయం 7 గంటలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది కుంపినీపురం గ్రామంలో.
ఏ నుంచి కింద పడేలే.
అప్పుడు దూకుతా వచ్చినా, ఇప్పుడు దూక.
ఆరో స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి,
గాలిలో
ఏం
తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాలి. 3 నిమిషాలు సమయం, 3 నిమిషాలు ఉన్నది.
ఉండండి.
ఏ లవర్స్ ఉన్నారా లేదా? ఇద్దరు ముగ్గురు
ఎవరు నాకా? ఎవరు సింగిల్ ఒకరిని
తాంచులు పడతారు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరు ఆ సల యాదో కింద నిలబడుకొని
ఐదో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాలు.
ఒకవేళ
ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు మూడించుల దూరాన్ని లాగాల.
పడతా కన్ను కూడా కొట్టింది.
ఆరో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి అరంగులం దూరాన్ని లాగాల.
హై స్కూల్ కాడికి పోతే 3 లైన్లు
చివరి జత పోటీకి వచ్చినాయి, కాడి కడుతున్నారు.
రంగులు గింగులు వేస్తే మా నాయన ఇంట్లో ఎక్కువ నేను ఈ కటింగ్ కొట్టి
కాకలు విజిల్స్.
మా నాయన
ఇప్పుడు కొట్టిస్తాను.
చెప్పనా? చెప్పు.
ఆహా కాకలు విజిల్స్. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగులం దూరాన్ని లాగితే 6వ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు మూడించుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో.
హలో
ప్రస్తుతానికి ఒక్క నిమిషం ఉన్నది,
ఉన్నది.
50 సెకండ్లు.
నేను రాలేనులే, నేను దబ్బలేను, నేను స్టార్ట్ చేయలేనులే.
కేకలు విజిల్స్. 40 సెకండ్లు,
అంతే, నేను కొత్తగా కనిపెట్టినాలే. సరేలే,
30 సెకండ్లు,
నీ బండి ఉంది అలా వేసుకొని రా. సరేలే.
20 సెకండ్లు అరంగులం దూరాన్ని లాగి.
దయచేసి బయటికి వెళ్ళాలి, లైన్ బయటికి వెళ్ళాలి దయచేసి ప్రతి ఒక్కరూ.
అన్న ఎన్విఆర్ఆర్ బుల్స్ ప్రజెంట్ అయితే రెండవ స్థానంలో అయితే కొనసాగుతున్నాయన్న.
బండ కార్యక్రమానికి దయచేసి బయటికి వెళ్ళాలి, లైన్ బయటికి వెళ్ళాలి ప్లీజ్.
ఎన్విఆర్ఆర్ బుల్స్ అయితే ప్రజెంట్ ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో అయితే కొనసాగుతున్నాయన్న.
ఎంత? ఒక 20 ఇంచులు అంతే.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి వార్షికోత్సవాల సందర్భంగా బండలాగుడి పోటీలకు బహుమతుల దాతలు. మొదటి బహుమతి 60,000 దూపాటి గోపాలకృష్ణయ్య గారు కుంపినీపురం. రెండవ బహుమతి 50,000 సాయి మహేశ్వరి గారు కుంపినీపురం. మూడవ బహుమతి 40,000 చుక్కా సంటయ్య గారి కుమారులు రవి గారు మదన్ మోహన్ పురం. మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడెం అనిల్ గారు పొత్తపి.
అన్న లైవ్ ఎలా వస్తుందన్న ఒకసారి చెప్పన్నా? కట్ అవుతుందా? బాగానే వస్తుందా?
ఐదవ బహుమతి 20,000 చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం. ఆరవ బహుమతి చాపల చిన్నయ్య గారు కుంపినీపురం. బహుకరణకు విచ్చేసిన మన విశిష్టాతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదములు.
శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1809 అడుగుల దూరాన్ని లాగి.
పలికిపోతా. బండి ఆడికి వెళ్ళిపోతా.
వద్దు నాకు.